నిన్న నేను వార్తలు వింటూ ఉంటే లోకేష్ బాబు, మేము చెప్తున్నాం కదా, ఏం చెప్తున్నాం, స్టీల్ ప్లాంటు మూయబడదు ఎంతవరకు మీరు అధికారంలో ఉన్నంత వరకు. 14,000 కోట్ల రూపాయలు మీరు స్టీల్ ప్లాంట్కి ఇచ్చారన్నారు. Very good. అవంత ఆ డబ్బులు ఎక్కడ పెట్టినా సరే మెల్లిగా ఐస్ క్రీమ్లా కరిగిపోతాయి. స్టీల్ ప్లాంట్ బ్రతకాలి అంటే మనకి కేంద్రం పక్కన నుండి తాల్చేరు మొదలైన చోటు నుంచి మనకి గనులు, బొగ్గు గనులు కావాలి. దాన్ని అడగండి బాబు. ఎవరో ప్రతిపక్షం వాళ్ళు అంటున్నారు అంటున్నారు అంటున్నారు, అనరేంటి పాపం? ప్రతి అడిగేవాడు కూడా డబ్బుల గురించి మాట్లాడుతున్నప్పుడు కౌంటర్ చేయాలి కదా. మనకి డబ్బులు కాదు కావాల్సింది, తాల్చేరు నుంచి మనకి మన కోల్ మైన్స్, మనకి స్టీల్ ప్లాంట్కి కావాల్సిన కోల్ మైన్స్ మనం హ్యాపీగా తెచ్చుకునేట్టు చూడాలి. కానీ అలా చేస్తే మనమే 10 కంపెనీలు పెట్టుకుంటామండి. స్టీల్ ప్లాంట్ దగ్గర ఉండే ఏరియాలో ఇంకా అసలు ఎక్స్టెన్షన్ ఇంకో ప్రాజెక్ట్ కట్టచ్చు. ఆదాని ఒక స్కెచ్ చేశారు కదా, అలాగా ఆ స్కెచ్ దగ్గర దగ్గరలో కనుక మనం చేస్తే మన స్టీల్ ప్లాంట్ ఇంకా అనేకమైన ప్లాంట్లు, అనేకమైన ఈ ఫ్యాక్టరీస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. దాని గురించి మాట్లాడకుండా 14,000 కోట్లు ఇచ్చారు, 14,000 కోట్లు ఇచ్చారు, ఎందుకు నాలుగీసుకోవడానికా?